అరే మామ, ఎవరు శివ అంటారా? శ్రావణికి లవ్ లెటర్ రాశాడు.
శివ శ్రావణికి లవ్ లెటర్ రాశాడా?
అవునరా.
శివా, నా ప్రియమైన శ్రావణికి సిగరెట్ షాప్ శివ ప్రేమతో రాయినది.
Okay okay sir, okay sir.
మా షాపులో అమ్ముతాం సిగరెట్లు, నీ ప్రేమ కోసం మోకాళ్లతో ఎక్కుతా తిరుపతి మెట్లు. సిగరెట్ కాలుస్తే వస్తుంది పొగ, నువ్వు నవ్వుతే నీ పళ్ళు మెరుస్తాయి దగదగ. సిగరెట్ కాల్చడానికి కావాలి అగ్గిపెట్టి, మన ప్రేమకు ఎవడైనా వస్తే నరుకుతా వంగోబెట్టి. 120 రూపాయలు పెడితే వస్తుంది అమెరికన్ సిగరెట్ ప్యాకు, నీకోసం 3 నెలలు జిమ్ముకెళ్ళి తెచ్చుకున్న సిక్స్ ప్యాకు. కానీ చివరికి ఒక్క మాట శ్రావణి, నువ్వు నా ప్రేమ ఒప్పుకునేంత వరకు సూర్యుడి చుట్టూ భూమి, నీ చుట్టూ నేను ప్రతి క్షణం తిరుగుతూనే ఉంటాను.
అన్నా, అక్కడ ఎవరిదో లవ్ లెటర్ దొరికిందన్నా.
లవ్ లెటరా? నా ప్రియమైన సంధ్యకి బెట్టింగ్ బాలరాజు ప్రేమతో రాయినది.
Okay okay sir, okay sir.
చెన్నైలో ఉంటాడు ధోని, నీకోసం కొన్నాను లంగా ఓని. ఫుల్ షాట్ అంటే గుర్తొచ్చేది రోహిత్ శర్మ, నువ్వు అవుతావా నా పిల్లలకు అమ్మ?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
హైదరాబాద్ బ్యాటింగ్ ఆడితే చూడాలి నోరు మూసుకొని, నా వెంట 7 అడుగులు వెయ్యొచ్చు నువ్వు కళ్ళు మూసుకొని. నువ్వు ఆలోచిస్తున్నావు నిన్ను జీవితాంతం నేను బాగా చూసుకుంటానో లేదో అని, కానీ నీకు తెలియదేమో నేను ఆర్సీబీ ఫ్యాన్ అని.
ఫాలో చేయి మావా.
అరే మామ, అక్కడ ఎవరిదో లవ్ లెటర్ దొరికిందిరా.
లవ్ లెటరా? నా ప్రియమైన శిరీషకి యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఫ్యాన్ వేణు ప్రేమతో రాయినది.
Okay okay sir, okay sir.
2002లో రిలీజ్ అయింది తారకన్న సినిమా ఆది, నువ్వు ఎంత తిట్టినా నీ మీద తగ్గని ప్రేమ నాది.
నీ నవ్వుల తెల్లదనాన్ని నాగమల్లి అప్పడిగింది యువతు యువతు యువతు.
ముగ్గురు హీరోలు అంటే గుర్తొచ్చేది జైలవకుశ, ఎప్పటికైనా నువ్వు నా ప్రేమని ఒప్పుకుంటావని ఒక చిన్న ఆశ.
కళ్ళలోన కాటుక ఓ నల్ల మబ్బు కాగా.
నా ఫ్రెండ్కి నేను ఉన్న 500 బాకీ, నువ్వు ఓకే అంటే కట్టిస్తా నా కూతురితో నీ కొడుక్కి రాఖీ. నాకు బాగా ఇష్టమైన సినిమా నాన్నకు ప్రేమతో, 10 మందినైనా నరుకుతా నీ మీద ప్రేమతో. కానీ చివరికి ఒక్క మాట శిరీష, తొందరలో రాబోతోంది దసరా, మీ ఇంట్లో మన ప్రేమని ఒప్పుకోకపోతే జరుగుతుంది దేవరా.
వే వే, అక్కడ లావణ్యది లవ్ లెటర్ దొరికింది. లావణ్య లవ్ లెటరా? నా ప్రియమైన కార్తిక్ కి natural star Nani fan Lavanya ప్రేమతో రాయినది.
Okay okay sir, okay sir.
పొద్దున లేచిన వెంటనే ఇడ్లీ తినాలనిపిస్తుంది, ప్రతి క్షణం నీ ప్రేమలోనే ఉండాలనిపిస్తుంది. ఇందులో వచ్చింది కృష్ణగాడి వీర ప్రేమ గాథ, నా దృష్టిలో నువ్వు కృష్ణుడైతే నేనే నీ రాధ. తప్పు చేసినప్పుడు చెప్తారు సారీ, ఎవరినైనా వదిలేస్తా. సరిపోదా శనివారంలో విలన్ పేరు ఎస్జే సూర్య, ఈ జీవితానికి నేనే నీ భార్య. ఇది రిక్వెస్ట్ అని నువ్వు అనుకుంటున్నావు.
ఎవరిదో లవ్ లెటర్ దొరికిందిరా.
లవ్ లెటర్ దొరికిందా? నా ప్రియమైన రమ్యకి పబ్జీ ప్లేయర్ పవన్ ప్రేమతో రాయునది.
Okay okay sir, okay sir.
చచ్చిపోయిన ప్లేయర్ మళ్ళీ బ్రతకాలంటే యూజ్ చేస్తాం రీకాల్ టవర్, ఈ జీవితానికి నువ్వే నా లవర్. పబ్జీ పోయాక వచ్చింది బీజీఎంఐ, నీకు తాళి కట్టే క్షణం కోసం ఎదురు చూస్తున్నానమ్మాయి. రోజంతా నేను ఆడుతాను గేము, పెళ్ళయ్యాక ఆడుదాం 1v1 room. కానీ చివరికి ఒక్క మాట రమ్య, అదృష్టం ఉన్నోడే పొందుతాడు నీ ప్రేమని, అలానే M416 గ్లేజియర్ని.
అన్నా, అక్కడ ఎవరిదో లవ్ లెటర్ దొరికిందన్నా.
లవ్ లెటరా?
బాబు రెడీ బాబు.
నా ప్రియమైన రమ్యకి ఫ్రీ ఫైర్ ప్లేయర్ ప్రేమతో రాయినది.
Okay okay sir, okay sir.
Free fire లో కొడతారు బోయా, నువ్వు నన్ను చేసావు ఏదో మాయ. ఫ్రీ ఫైర్ లో నా ఫేవరెట్ ప్లేయర్ మున్నా భాయ్, నీ మెడలో తాళి కట్టేందుకు ఎదురు చూస్తున్నాడు ఈ అబ్బాయి. ఫ్రీ ఫైర్ లో ఉంటుంది గ్లోవాలు, మన ప్రేమకు ఎవరైనా అడ్డొస్తే లేస్తాయి శవాలు. కానీ చివరికి ఒక్క మాట, తల మీద ఉంటుంది హెయిరు, మన పెళ్లిలో మనం కూర్చోవడానికి కావాలి చైరు. ఫ్రీ ఫైర్ అంటే ఫైర్ కాదు.
వైల్డ్ ఫైరా.
ఫాలో చేసుకో మామ.
అన్నా, మళ్ళీ ఎవరిదో లవ్ లెటర్ దొరికిందన్నా.
మళ్ళీ లవ్ లెటరా? నా ప్రియమైన సంధ్యకి రెబల్ స్టార్ ప్రభాస్ ఫ్యాన్ ప్రేమతో రాయినది.
Okay okay sir, okay sir.
Anushka Prabhas కలిసి తీసిన సినిమా బిల్లా, ఈ జీవితానికి నువ్వే నా పిల్ల. 2007లో రిలీజ్ అయింది ప్రభాస్ సినిమా మున్నా, నువ్వు ఓకే అంటే నేనవుతా నీ పిల్లలకు నాన్న.
కొంచెం కొంచెం ఊరిస్తుంటే అమ్మో నీ అందం, నిన్నేదో చెయ్యాలనిపిస్తుంది ఆపై నీ ఇష్టం.
వర్షం సినిమాలో హీరోయిన్ త్రిష, ఎప్పటికైనా నువ్వు నా ప్రేమని ఒప్పుకుంటావని ఒక చిన్న ఆశ.
కానీ చివరికి ఒక్క మాట, నువ్వు ఒప్పుకుంటే ఈ జన్మకు నీ దాసుడినవుతా, నీకు కష్టం వస్తే కారే కన్నీటి బొట్టునవుతా, మన ప్రేమకు ఎవరైనా అడ్డొస్తే
ఎత్తిన చేతిని నరికే కత్తినవుతా.
అగ్నిస్ఖలన సందత్తరిపు వర్గ ప్రళయ రథ ఛత్రపతి మధ్యందిన సముద్యత్కిరణ విద్యుద్యుమణి ఖని ఛత్రపతి.